నాకు అమెరికాలో నాట్యం డ్యాన్స్ అకాడమీ అని భరతనాట్యం స్కూల్ ఉంది. తను నా పాప. తను మెడికల్ ఎడ్యుకేషన్ ట్రాక్లో ఉంది న్యూయార్క్ యూనివర్సిటీలో. అదే సమయంలో తను భరతనాట్యం చిన్నప్పటి నుంచి నా దగ్గర నేర్చుకుని, మా గురువు గారు అంటే లేట్ అవసరాల రుక్మాజీరావు గారి డిసైపుల్స్, ఫర్ ఎగ్జాంపుల్ సుగుణారాణి, ఇంకా వేరే ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. అందరి దగ్గర నుంచి కూడా క్లాసెస్ తీసుకుంటుంది. ఈరోజు మేము ఈ ప్రోగ్రామ్కి అమెరికా నుంచి చాలా కష్టం అంటే టైమింగ్ అన్నీ అడ్జస్ట్ చేసుకుని వచ్చాము. పర్ఫార్మెన్స్ చేసి, ఆ పర్ఫార్మెన్స్ ద్వారా మాకు ఇక్కడ ఉన్న ఫ్రెండ్ సర్కిల్, చుట్టాలు, బంధువులు, పిల్లలు చూసి మోటివేట్ అవుతారు. ఎందుకంటే తను చాలా డిసిప్లిన్డ్గానే చక్కగా, అమెరికా పిల్ల కదా అని చెప్పేసి సింపుల్ సింపుల్గా కాదు, ప్రాపర్గా ఎవ్రీడే ప్రాక్టీస్ చేసుకొని చక్కగా నేర్చుకుంటుంది. తను చూసి అందరూ మోటివేట్ అవుతారు. అలాగా వేరేగా మేము కూడా ఇక్కడ ఒక స్కూల్ స్టార్ట్ చేసుకుంటే ఒక బ్రాంచ్ ఇక్కడ వేరేగా టీచర్స్ని ఇలాగలాగా ఎంప్లాయ్ చేసుకొని అక్కడ కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వగలము. అక్కడ స్టూడెంట్స్ కూడా ఇండియా నుంచి టీచర్స్ ఉంటారు చెప్పేవాళ్ళు. అక్కడ నుంచి స్టూడెంట్స్ పర్ఫార్మెన్సెస్ తీసుకొస్తే ఇక్కడ స్టూడెంట్స్ పిల్లలు చూసి, అయ్యో వీళ్ళు అమెరికా నుంచి వచ్చే పిల్లలు కూడా ఇది చేస్తున్నారు అని వాళ్ళకి మళ్ళీ ఫ్రెండ్స్ కూడా ఉంటారు కదా. మనకి ఇక్కడ స్కూల్ ఉంటే ఆ స్కూల్లో ఉండే పిల్లలు వీళ్ళు అందరూ కంబైన్ చేస్తే కల్చరల్ ఇంటరాక్షన్, ఈ వీళ్ళకి వాళ్ళ కల్చరు, వాళ్ళకి వీళ్ళ కల్చరు కూర్చొని మాట్లాడుకొని ప్రాక్టీస్ చేసుకొని ఒక గ్రూప్ డ్యాన్సెస్ చేయినా, ఒక డ్యాన్స్ డ్రామా చేసి ఒక మెసేజ్ పెట్టాలన్నా. సో నా పేరు డాక్టర్ ప్రవీణ వజ్జ అండి. సో ఇక్కడ మేము మా అమ్మాయి నేను ఇక్కడ భరతనాట్యం మార్గం అంటే ఆరంగేట్రం తర్వాత చేసే పర్ఫార్మెన్సెస్ని మార్గం అంటాము. ఇక్కడ బుడా చిల్డ్రన్స్ థియేటర్లో ఫస్ట్ ఫ్లోర్లో మేము December 29 Siripuram జంక్షన్లో ఈవినింగ్ 4:30కి ప్రోగ్రామ్స్.
ప్రత్యేకత ఏంటి అసలు మీరు?
ఎందుకు చేయాలనుకుంటున్నారు?
పర్ఫార్మెన్స్ చూసినప్పుడు ఎంత కష్టపడి పాప, అంటే అమెరికాలో పెరుగుతున్నా అక్కడ కంప్లీట్గా తను స్కూల్కి వెళ్ళేది అమెరికన్ స్కూలు, వెస్టర్న్ ఆ కల్చర్లో ఉండి తను అంత కష్టపడి నేర్చుకుని ఇక్కడికి వచ్చి చేస్తున్నప్పుడు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. తనకి ఎంకరేజింగ్గా ఉంటుంది, చూసే వాళ్ళకి ఎంకరేజింగ్ ఉంటుంది. అయ్యో మన పిల్లల్ని ఇప్పుడు ఈవెన్ ఇండియాలో కూడా ఎక్కువ అకాడమిక్ ఓరియంటెడ్ అయ్యి ఈ మన ఇవి తగ్గుతున్నాయి యాక్చువల్గా. ఒకసారి అది మోటివేట్ అవుతారు. సో రెండు రకాలుగా మాకు మోటివేషన్, చూసే వాళ్ళకి కూడా మోటివేషన్.
Okay sir.
మిత్రులందరికీ నమస్కారం.